రాయచోటి పట్టణంలో నిర్వహించిన ఇంటి సోదాలపై వివరాలు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన Kurnool range D I G doctor Shri Koya Praveen I P S గారు, జిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పైన తమిళనాడు పోలీసులు పలు బాంబు పేలుళ్ల కేసుల్లో నిందితులపై జారీ చేసిన అరెస్టు వారెంట్లను అమలు చేశారు. ఈ నిందితులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి పరారీలో ఉండగా, వారు గత ఇరవై సంవత్సరాలుగా రాయచోటి పట్టణంలో తప్పుడు పేర్లతో అబూబకర్ సిద్దిక్, అమానుల్లా పేరుతో, మహ్మద్ అలీ, మన్సూర్ పేరుతో నిర్వసిస్తున్నారు. విశ్వసనీయ సమాచారం అందిన తరువాత అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా పోలీసులు తక్షణమే స్పందించి రాయచోటిలోని కొత్తపల్లి మరియు మెహబూబ్ బాషా వీధిలో ఉన్న నిందితుల ఇళ్లను చట్టపరమైన విధానాల ప్రకారం శోధించారు. ఈ గృహ శోధనలో భారీ మొత్తంలో విస్ఫోటక పదార్థాలు లభించాయి. వీటిని ఉపయోగించి పేలుడు పరికరాలు ఐఈడీస్ తయారు చేయవచ్చును. ఈ పదార్థాలు భారతదేశ పౌరుల ప్రాణాలకు తీవ్ర ప్రమాదాన్ని కలిగించే స్థాయిలో ఉన్నాయి. ఈ శోధనతో దేశ స్థాయిలో ప్రమాదం నివారించబడింది. అబూబకర్ సిద్దిక్ అలియాస్ అమానుల్లా మరియు మహ్మద్ అలీ అలియాస్ మన్సూర్ అనే ఉగ్రవాదుల కార్యకలాపాలకు సంబంధించి ఈ సామాగ్రిని పోలీసు బృందం స్వాధీనం చేసుకుంది. వీరు అల్ ఉమ్మా అనే తీవ్రవాద సంస్థతో అనుబంధం కలిగిన వారిగా గుర్తించబడ్డారు.
తర్వాత అతి ప్రమాదకరమైన విస్ఫోటక సామగ్రి అంతా కూడా మనకి లభ్యమైంది. తర్వాత ఇంకో వ్యక్తి మన్సూర్ ఇంట్లో కూడా కొంత సామగ్రి మనకు.
మెన్షన్ చేసింది బాంబు అనేది అంటాం మనం. ఇంప్రూవైజ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ ఒక సూట్ కేసులో ఉన్నట్టు గమనించాం. అది మాకున్న టెక్నికల్ డివైజెస్ అయ్యి పెడితే దాంట్లో సర్టన్ ఎక్స్ప్లోజివ్ ఉన్నట్టు it has been detected.
వారి వైపు వారి వైపు నుంచి ఏమైనా టెక్నికల్ ఎక్స్పర్ట్స్
ఇప్పుడు అబూబకర్ సిద్దిక్ అనే ఆయనే ఒక పెద్ద టెక్నీషియన్.
వాళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్.
ఆయనే ఆయన వాళ్ళ భార్య ఏమో మా ఆయన మిక్సీలు రిపేర్ చేస్తాడు, వాచ్లు రిపేర్ చేస్తాడు చెప్తుంది. ఆయనకే మొత్తం A to Z cooking stove వరకు అన్నీ తెలుసు.
అదే సార్, ఎక్స్ప్లోజివ్ ఫార్మలైజేషన్ తెలియాలంటే కొంచెం చదువుకొని వస్తే బాగా.
సో బేసికల్లీ వీళ్ళే టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళు మనకి చూసుకుంటే వీళ్ళ హిస్టరీ అనేది మేము మీకు బ్రీఫ్ హిస్టరీ ప్రెస్ నోట్లో కూడా ఇచ్చాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్టులు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet P S limits, Mayiladuthurai P S limits.